మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము రెండు దినములైన పిమ్మట పస్కా పండుగ అనగా పులియని రొట్టెల పండుగ వచ్చెను అప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను మాయోపాయం చేత ఆయన నేలాగు పట్టుకొని చంపుదుమా అని ఆలోచించుకొని చుండెరు ప్రజలలో అల్లరి కలుగునేమో అని పండుగలో వద్దని చెప్పుకొనిరి ఆయన బేతనియలో కుష్టరోగి అయిన సీమోను ఇంట భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువ గల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసాను అయితే కొందరు కోపపడి ఈ అత్తరు ఇలాగు నష్టపరచనేలా ఈ అత్తరు మున్నూరు దేనారంల కంటే ఎక్కువ వెలకమ్మి బీదలకియవచ్చునని చెప్పి ఆమెను గూర్చు సనుగుకొని అందుకు ఏసు ఇట్లా నేను ఈమె జోలికి పోకుడి ఈమెను ఎందుకు తొందర పెట్టుచున్నారు ఈమె నా ఎడల మంచి కార్యము చేశాను బీదలు ఎల్లప్పుడూ మీతోనే ఉన్నారు మీకు ఇష్టమైనప్పుడు వారికి మేలు చేయవచ్చును నేను ఎల్లప్పుడూ మీతో ఉండను ఈమె తన శక్తి కొలది చేసి భూస్థాపన నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను సర్వలోకంలో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను పన్నెండు మందిలోనొకడుగుస్కర్ యోతు యూదా ప్రధాన యాజకుల చేతికి ఆయనను అప్పగింపబడవలెనని అప్పగింపవలెనని వారి యొద్దకు పోగా వారు విని సంతోషించి వానికి ద్రవ్యమిచ్చి వాగ్దానం చేసిరి గనుక వాడు ఆయనను అప్పగించుటకు తగిన సమయం కనిపెట్టుచుండిరి కనిపెట్టుచుండెను పులియని రొట్టెల పండుగలో మొదటి దినమున వారు పస్కా పశువును వధించినప్పుడు ఆయన శిష్యులు నీవు పస్కాను భుజించుటకు మేమెక్కడికి వెళ్ళి సిద్ధపరచవలనని కోరుచున్నావని ఆయనను అడుగగా ఆయన మీరు పట్టణంలోనికి వెళ్ళుడి అక్కడ కుండ మోయిచున్న ఒక మనుషుడు మీకు ఎదురుపడును పడును వాని వెంటబోయి వాడు ఎక్కడ ప్రవేశించునో ఆ ఇంటి యజమానుని చూచి నేను నా శిష్యులతో కూడా పసుకాను భుజించుటకు నా విడిది గది ఎక్కడనని బోధకుడు అడుగుచున్నాడని చెప్పుడు అతడు సామాగ్రితో సిద్ధపరచబడిన గొప్ప మేడగది మీకు చూపించును అక్కడ మన కొరకు సిద్ధపరచుడని చెప్పి తన శిష్యులలో ఇద్దరిని పంపెను శిష్యులు వెళ్ళి పట్టణంలోనికి వచ్చి ఆయన వారితో చెప్పినట్టు కనుగొని పస్కాను సిద్ధపరచిరి సాయంకాలం అయినప్పుడు ఆయన తన పన్నెండు మంది శిష్యులతో కూడా వచ్చాను వారు కూర్చుండి భోజనం చేయుచుండగా ఏసు మీలో ఒకడు అనగా నాతో భుజించుచున్నవాడు నన్ను అప్పగించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో చెప్పగా వారు దుఃఖపడి నేనా అని ఒకరి తర్వాత ఒకడు ఆయన నడుగసాగిరి అందుకు ఆయన పన్నెండు మందిలో ఒకడే అనగా నాతో కూడా పాత్రలో చెయ్యి ముంచువాడే నిజముగా మనుష్య కుమారుడు ఆయనను గూర్చి రాయబడినట్టు పోవుచున్నాడు అయితే ఎవరి చేత మనుష్య కుమారుడు అప్పగింపబడుచున్నాడో ఆ మనుషునికి శ్రమ ఆ మనుషుడు పుట్టియుండని ఎడల వానికి మేలనెను వారు భోజనం చేయుచుండగా ఆయన మరి ఆయన యొక్క రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరిచి వారికిచ్చి మీరు మీరు తీసుకొనుడి ఇది నా శరీరం అనెను పిమ్మట ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి దాని వారికిచ్చను వారందరూ దానిలోనిది త్రాగిరి అప్పుడు ఆయన ఇది నిబంధన విషయమై అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తము నేను దేవుని రాజ్యంలో ద్రాక్షరసము రసము క్రొత్తదిగా త్రాగుదినం వరకు ఇకను దానిని త్రాగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానను అంతట వారు కీర్తన పాడి వలీవల కొండకు వెళ్ళిరి అప్పుడు యేసు వారిని చూచి మీరందరూ పడదరు గొర్రెల కాపరిని పట్టు గొర్రెల కాపరిని కొట్టుదురు గొర్రెలు చెదరిపోవును అని రాయబడి ఉన్నది కదా అయితే నేను లేచిన తర్వాత మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళేదనెను అందుకు పేతురు అందరూ అభ్యంతరపడినను నేను అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా ఏసు అతని చూచి నేటి రాత్రి కోడి రెండు మారులు కూయక మునుపే నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పేదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను అతడు మరి ఖండితముగా నేను నీతో కూడా చావవలసి వచ్చినను నిన్ను ఎరుగనని చెప్పనే చెప్పనెను అట్లు వారందరనిరి వారు గెచ్చేమనే అనబడిన చోటునకు వచ్చినప్పుడు ఆయన నేను ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడని తన శిష్యులతో చెప్పి పేతురును యాకోబును యోహానును వెంటబెట్టుకొని పోయి మిగుల విభ్రాంతి నొందుటకును చింతాక్రాంతుడవుటకును ఆరంభించను అప్పుడు ఆయన నా ప్రాణం మరణమగునంతగా దుఃఖములో మునిగి ఉన్నది మీరిక్కడ ఉండి మెలకువగా నుండుడని వారితో చెప్పి కొంత దూరం సాగిపోయి నేల మీద పడి సాధ్యమైతే ఆ గడియ తన యొద్ధ నుండి తొలగిపోవాలనని ప్రార్థించుచు నాయనా తండ్రి నీకు సమస్తము సాధ్యము ఈ గిన్నె నా యొద్ధ నుండి తొలగించుము అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమ్ము అనెను మరలా ఆయన వచ్చి వారు నిద్రించుచుండుట చూచి సీమోను నీవు నిద్రించుచున్నావా ఒక్క గడియాయనను మేలుకొని ఉండలేవా మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయండి ఆత్మసిద్ధమే గాని శరీరం బలహీనమని పేతురుతో చెప్పి తిరిగిపోయి ఇంతకుముందు పలికిన మాటలనే పలుకుచు ప్రార్థించను ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండెరి ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండెను ఆయనకేమి ఉత్తరం ఇయ్యవలెనో వారికి తోచలేదు ఆయన మూడవసారి వచ్చి మీరిక నిద్రపోయి అలసట తీర్చుకొనుడి ఇక చాలును గడియ వచ్చినది ఇదిగో మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు లెండి వెళ్ళుదము ఇదిగో నన్ను అప్పగించి వాడు సమీపించి ఉన్నాడని చెప్పాను వెంటనే ఆయన ఇంకనూ మాటలాడుచుండగా పన్నెండు మంది శిష్యులలో ఒకడైన ఇస్కరియోతు యోతి యూదా వచ్చాను వానితో కూడా బహుజనులు కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యుద్ధ నుండి శాస్త్రుల యుద్ధ నుండి పెద్దల యుద్ధ నుండి వారు వారాయనను అప్పగించువాడు ఆయనను అప్పగించువాడు నేనెవరిని ముద్దు పెట్టుకుందునో ఆయనే యేసు ఆయనను పట్టుకొని భద్రంగా కొనిపోవుడని వారికి గుర్తు చెప్పి ఉండెను వాడు వచ్చి వెంటనే ఆయన యుద్ధకు పోయి బోధకుడా అని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనగా వారు ఆయన మీద పడి ఆయనను పట్టుకొనిరి దగ్గర నిలిచిన్న వారిలో ఒకడు కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగనరికెను అందుకు యేసు మీరు బందిపోటు దొంగ మీదకి వచ్చినట్టు కత్తులతోనూ గుదియలతోనూ నన్ను పట్టుకొని వచ్చితిరా నేను ప్రతిదినము దేవాలయంలో మీ యొద్ద ఉండి బోధించుచుండగా మీరు నన్ను పట్టుకొనలేదు అయితే లేఖనము లే లేఖనములు నెరవేరునట్లు ఈలాగు జరుగుచున్నదని చెప్పాను అప్పుడు వారందరూ ఆయనను విడి విడిచి పారిపోయిరి తన దిగంబర శరీరం మీద నారబట్ట వేసుకొని ఉన్న ఒక పడుచువాడు ఆయన వెంట వెళ్ళుచుండగా వారు అతనిని పట్టుకొనిరి అతడు నారబట్ట విడిచి దిగంబరుడై పారిపోయను వారు యేసును ప్రధాన యాజకుని వద్దకు తీసుకొని పోయిరి ప్రధాన యాజకులు పెద్దలు శాస్త్రులు అందరూ అతనితో కూడా వచ్చిరి పేతురు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటి వరకు దూరం నుండి ఆయనను ఆయన వెంట పోయి బంట్రోతులతో కూడా కూర్చుండి మంట యొద్ద చలి కాచుకొనిచుండెను ప్రధాన యాజకులను మహాసభ వారందరూ యేసును చంపింపవలనని ఆయన మీద సాక్ష్యం వెదకిరి గాని ఏమీ వారికి దొరకలేదు అనేకులు ఆయన మీద అబద్ధ సాక్ష్యం పలికినను వారు సాక్ష వారి సాక్ష్యములు ఒకదానికి ఒకటి సరిపడలేదు అప్పుడు కొందరు లేచి చేతి పని అయిన ఈ దేవాలయమును పడగొట్టి మూడు దినములలో చేతి పని కాని మరి ఒక దేవాలయమును నేను కట్టుదనని వీడు చెప్పుచుండగా వింటేమని ఆయన మీద అబద్ధ సాక్ష్యము చెప్పిరి కానీ అలాగైనాను వీరి సాక్ష్యమును సరిపడలేదు ప్రధాన యాజకుడు వారి మద్దను లేచి నిలిచి ఉత్తరమేమియో చెప్పవా వీరు నీ మీద పలుకుచున్న సాక్ష్యమేమని యేసునడిగాను అయితే ఆయన ఉత్తరమేమియో చెప్పక ఊరకుండను తిరిగి ప్రధాన యాజకుడు పరమాత్మని కుమారుడమైన క్రీస్తువు నీవేనా అని ఆయన నడుగగా యేసు అవును నేనే మీరు మనిషి కుమారుడు సర్వశక్తు కుడి పార్శ్వమున కూర్చుండుటయు ఆకాశ మేఘారూడు వచ్చుటయు చూచెదరని చెప్పను ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని మనకు ఇక సాక్షులతో పని ఏమి ఈ దేవదూషణ మీరు విన్నారు కారా మీకేమి తోచుచున్నదని అడుగగా వారందరూ మరణమునకు పాత్రుడని ఆయన మీద నేరస్థాపన చేసిరి కొందరు ఆయన మీద ఉమ్మి వేసి ఆయన ముఖమునకు ముసుకు వేసి ఆయనను గుద్దుచు ప్రవచింపమని ఆయనతో చెప్పసాగిరి బంట్రౌతులను ఆయనను అరచేతులతో కొట్టి పట్టుకొనిరి పేతురు ముంగిటి క్రింది భాగంలో ఉండగా ప్రధాన యాజకుని పనికత్తెలలో ఒకతె వచ్చి పేతురు చలి కాచుకొని చుండుట చూచను అతని నిదానించి చూచి నీవును నజరేయుడగు ఆ యేసుతో కూడా ఉండినవాడు కావా అనెను అందుకతడు ఆయన ఎవడో నేనెరుగను నీవు చెప్పినది నాకు బోధపడలేదని చెప్పి నడవలోనికి వెళ్ళను అంతటా కోడి కూసెను ఆ పనికత్తె అతనిని చూచి వీడు వారిలో ఒకడని దగ్గర నిల్చున్న వారితో మరలా చెప్పసాగాను అతడు మరలా నేను కాననెను కొంతసేపైన తర్వాత దగ్గర నిలిచి ఉన్నవారు మరలా పేతురును చూచి నిజంగా నీవు వారిలో ఒకడవు నీవు గలిలయుడవు గదా అని అందుకతడు మీరు చెప్పుచున్న మనిషిని నేనెరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలు వెంటనే రెండవ మారు కోడి కూశాను గనుక కోడి రెండు మారులు కూయక మునుపు నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని ఏసు తనతో చెప్పిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని తలపోయి చూ ఏడ్చెను